అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఆర్బి సుధా. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది శని గోచారం గురించి. ద్వాదశ రాసుల వారికి శని గోచారం అంటే March twenty ninth twenty twenty ఫోర్కి మీనానికి ప్రవేశిస్తున్నారు శనీశ్వరుడు. సో ఆ గోచారం ద్వాదశ రాసుల వారికి ఫలితాలు ఎలా ఇస్తాయో చూద్దాము. మనం జనరల్గా మాట్లాడుకోవాలి అంటే శనీశ్వరుడు మనకి తెలుసు చాలా ఇబ్బంది పట్టే ఒక గ్రహం. అందరూ భయపడుతూ ఉంటారు, ఎందుకంటే ఏలినాటి శని వచ్చినా కానీ, లేకపోతే లగ్నంలో శని ఉన్నా కానీ, లేకపోతే ఏంటంటే శని మహాదశ వచ్చినా కానీ. సో పరిహారాలు చేస్తే కనుక ఎప్పటికైనా సరే శని ప్రీతి అనేది మనం పొందుతూ ఉంటాం అన్నమాట. అండ్ శాంతించాలి అంటే శాంతి జపాలు పూజలు చేసుకోవడం అనేది చాలా మంచిదన్నమాట. బట్ ము అంతకన్నా ముందు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మనకి తెలుసు తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. దీంట్లోనే ఏంటంటే ఫ్రెండ్షిప్స్, ఎనిమిటీ అనేవి రెండు ఉంటాయి అన్నమాట. అంటే సంబంధాలు, సత్సంబంధాలు ఉంటాయి, వేరే సంబంధాలు ఉంటాయి అన్నమాట. ఎప్పటికైనా మన మార్స్, సన్ అండ్ జూపిటర్ కలిపి మనం చెప్తూ అంటే అంటే ఏంటి వాళ్ళు ఫ్రెండ్స్ అంటాం, అదొక ఒక సెట్ కింద తీసుకుంటాం. మెర్కురీ అంటే ఏంటంటే బుధుడు ఏంటంటే న్యూట్రల్ అన్నమాట, అన్ని గ్రహాలకి కొంతవరకు న్యూట్రల్ కింద ఉంటారనమాట. మిగతా గ్రహాలు అంటే ఏంటంటే మ్యాలిఫిక్ గ్రహాలు, అంటే చెడు చేసే కొంచెం గ్రహాల కింద మనం శనీశ్వరుడు, అలాగే శుక్రుడు, అలాగే రాహుకేతువుల్ని తీసుకుంటాము. అండ్ ఆల్సో బెనిఫిట్లో ఏంటంటే మనకి మనం చంద్రుని కూడా తీసుకుంటూ ఉంటాం అన్నమాట. కానీ ఇదేంటంటే జనరల్ ఫ్రెండ్షిప్, జనరల్ ఎనిమిటీ. కానీ లగ్నానికి వచ్చినప్పటికి ఏంటంటే అన్ని మారిపోతూ ఉంటాయి అన్నమాట, లగ్నం కానీ రాశి కానీ. సో టెంపరీ ఫ్రెండ్షిప్స్ అనేది ఉంటుంది, పర్మనెంట్ ఫ్రెండ్షిప్స్ అనేది ఉంటుంది. మనం మాట్లాడుకునేది ఏంటంటే పర్మనెంట్ ఫ్రెండ్షిప్ గురించి నేను ఇప్పుడు చెప్పాను అనమాట. ఎందుకు ఇది చెప్పాను అంటే బేసిక్గా మనం చూసామంటే శనీశ్వరుడు మీనానికి వస్తున్నారని ఇప్పుడే మాట్లాడుకున్నాం మనం. సో మీనం ఎవరిది, ఓనర్షిప్ ఎవరిది అంటే ఆ రాశికి అధిపతి ఎవరు, గురు అయ్యారనమాట. సో గురువుకి ఏంటంటే ఈయన శనీశ్వరుడు ఎలా ఆ ఇంట్లో ఎలా ఉంటారు అనేది ఏంటంటే ఆయన ఎనిమియా, లేకపోతే మనకి ఫ్రెండా, లేకపోతే న్యూట్రలా, లేకపోతే ఏంటంటే మనకి ఎలాగా ఆ ఇంట్లో ఎలా ఆ భావంలో ఆ రాశిలో ఎలా ఆయన ప్రవేశ ప్రవేశిస్తారు అనేది మనం మాట్లాడుకోవడానికి మనం ఫ్రెండ్షిప్స్ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాము. జనరల్గా మనం చూసాము అంటే ఎక్కువ మనం శనీశ్వరుడికి జూపిటర్కి మనం కొంచెం ఆపోజిషన్ అనే చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట, ఎనిమిటీ ఉంటుందనే చెప్పుకుంటాం. కానీ ఏంటంటే మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఫ్రెండ్షిప్ గురించి మాట్లాడుకున్నాం కదా, గ్రహ ఫ్రెండ్షిప్ గురించి. సో జనరల్గా అయితే జూపిటర్కి శని ఏంటంటే న్యూట్రల్ కిందే మనం తీసుకుంటాం. అంటే ఏంటంటే అటు మరీ చెడు చేరు, అటు మరీ మంచి చేరు అనమాట. న్యూట్రల్ గ్రహం మధ్యస్థంగా ఉండిపోతారు అని చెప్పుకోవడం అనమాట. అదొకటి కాకుండాను శనీశ్వరుడు మూమెంట్ అంటే ఏంటి, ఇప్పుడు ఏలినాటి శని మనం చూసాము అంటే కుంభం అంటే మనకి శనీశ్వరుడు ఓన్ హౌస్ అన్నమాట. ఓన్ హౌస్ నుంచి ఇంకో ఇంటికి వెళ్తున్నారు కనుక ఈ ట్రాన్సిట్ కూడా, ఈ గోచారం కూడా కొంచెం డిఫికల్ట్ ట్రాన్సిట్స్ అన్నమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే మీనానికి లాస్ట్ ఇయరే ఏలినాటి శని అనేది మొదలైంది. ఇప్పుడు ఆ మీనానికి వెళ్తే, శనీశ్వరుడు మీనానికి వెళ్ళినప్పుడు మనకి మేషరాశి వాళ్ళకు కూడా ఏలినాటి శని అనేది ఉంటుందన్నమాట. సో ఏ ఏ రాశికి ఏలినాటి శని ఉంటుందనేది చూద్దాము. ఇప్పుడు మనం చూసాము అంటే కుంభానికి కుంభానికి ఏలినాటి శని లాస్ట్ ఘట్టం, last two and half years. అలాగే మీనానికి మెయిన్ ఘట్టం second two and half years. అలాగే మేషానికి first two and half years ఏలినాటి శని ఉందన్నమాట. మనం ఫ్రెండ్షిప్స్ దీనికే మాట్లాడుకున్నాం, ఎందుకంటే ఒక్క గ్రహం గురించి మనం మాట్లాడుకున్నప్పుడు అన్ని గ్రహాలు మనం చూసి మొత్తం జాతకం చూసినప్పుడే మనం కరెక్ట్ రెమెడియల్ మెషర్స్ కూడా మనం చెప్పడం, పరిహారం చెప్పడం అనేది జరుగుతుంది. చాలా మంది కమెంట్ కూడా చేస్తున్నారు, అంటే ఏంటి ఇంగ్లీష్ వద్దు తెలుగులో చెప్పండి అనేది. అస్ట్రాలజీ అనేది యూనివర్సల్ లాంగ్వేజ్, అంటే ఇంగ్లీష్లో ఏంటి అస్ట్రాలజీ చెప్పలేమా? సాంస్క్రిట్లో మాట్లాడడం అనుకోండి, ఎందుకంటే అస్ట్రాలజీ అంతా ఉన్నది ఏంటి ఫస్ట్ సాంస్క్రిటే. సాంస్క్రిట్లో మాట్లాడితే ఎవరికి అర్థం అవుతుంది? ఎవరికీ అర్థం కాదు. ఇవి ఇలాగ ఇంగ్లీషు తెలుగు మిక్స్ చేసి చెప్పడం ఏంటంటే వైడర్ ఆడియన్స్కి మనం చెప్తున్నాం. సో అన్నెసెసరీ కమెంట్స్ చేయకుండా, అంటే బేవర్స్గా కూర్చుని ఏం పనిలేని వాళ్ళు ఇలా కమెంట్లు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎవరి పద్ధతి వాళ్ళది, మీకు ఇష్టం ఉంటే చూడాలి, లేకపోతే పక్కకి వెళ్ళిపోవాలి. అనవసరమైన కమెంట్లు వద్దు. చాలా మంది కమెంట్ చేస్తున్నారు ఇంగ్లీష్ వద్దని, అంటే ఏంటి తెలుగులో చెప్తేనే అది అస్ట్రాలజీయా లేకపోతే కాదా? అంటే ఇంగ్లీష్ అస్ట్రాలజీ ఉంది, అలా అయితే అలా అయితే సాంస్క్రిట్లో చెప్తారు, హిందీలో చెప్తారు, అన్ని లాంగ్వేజెస్లోనూ చెప్తారు. మనం తెలుగులో చెప్తున్నాం కనుక ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడున్న జనరేషన్కి చాలా మటుకు తెలుగు పదాలు, చాలా పదాలు వాళ్ళకి తెలియవు. సో దాని గురించి మేమేంటంటే కలపడం చేసి చెప్పడం అనేది జరుగుతుంది. స్వచ్ఛంగా తెలుగులో మాట్లాడాలి అంటే ఎవ్వరూ మాట్లాడలేరు, కొంతవరకు మాట్లాడతారు. సో అనవసరమైన కమెంట్లు పెట్టకుండా ఉండడం మంచిది. అదొక రెమెడీ కిందే మీరు తీసుకోండి, ఎందుకంటే నెగటివ్ ఎప్పుడు మీరు ఏది చెప్పారంటే ఆ నెగటివ్ మీకే తగులుతుంది, కొంచెం జాగ్రత్త.
సో శనికి పరిహారాలు చేయాలి అంటే కనుక శనీశ్వరుడికి ఎప్పటికైనా ప్రీతి ఏంటంటే సర్వీస్ అంటే చాలా ఇష్టం. సో ఎప్పటికైనా సరే వృద్ధులకు కానీ, లేకపోతే వికలాంగులకు కానీ, లేకపోతే అనిమల్స్ అనుకోండి, అనిమల్స్ కానీ సర్వీస్ చేస్తే కనుక తప్పక వాళ్ళు శని ప్రీతి అనేది పొందుతారు. కొంతమంది ఏంటంటే యాక్చువల్గాను మరీ మీనియల్ టాస్క్ చేయడం అంటే ఏంటి, ఇల్లు ఊడవడాలు తుడవడాలు అంటే మీనియల్ టాస్క్ అంటే సర్వెంట్స్ చేసే సర్విట్యూడ్ అంటూ ఉంటాం అన్నమాట. అలాంటి పనులు కూడా కొంతమంది కావాలని శని ప్రీతి పొందడానికి చేస్తూ ఉంటారు. అదొకటి కాకుండా ఎప్పటికైనా దానాలు కానీ జపాలు కానీ చేయడం అనేది మంచిది. అండ్ ఆల్సో ఎప్పటికైనా సరే నేను ఇందాక చెప్పినట్టు సర్వీస్ అనేది చాలా చాలా ప్రీతి శనికి. సో మన చేత్తో వండి పెట్టడం కూడా చాలా మంచిదన్నమాట. ఇవన్నీ మనం ఏంటి మాట్లాడుకునేది జనరల్ పరిహారాలే. ఏదైనా సరే మనం చూసుకోవాల్సింది ఏంటంటే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది రెమెడియల్ మెషర్స్. ఏ ప్లానెట్ని కంట్రోల్ చేయాలి అనేది, ఏ ప్లానెట్కి ప్రీతి అంటే ఏంటంటే అప్లిఫ్ట్ చేయాలి లేకపోతే బ్యాలెన్స్ చేయాలి అనేది మోర్ ఇంపార్టెంట్ అన్నమాట. ఎందుకంటే ఈ కాలంలో అందరికీ చాలా మందికి ఉద్యోగాలు కూడా లేకుండా, అంటే బతుకు తెరువు లేకుండా కూడా చాలా మంది ఉంటూ ఉన్నారు. సో వీళ్ళందరికీ ఏంటంటే ఫస్ట్ జాతకం అనేది చూడాలి. మనం మాట్లాడుకునేది ఒక రా రాశి వారిగా మనం మాట్లాడుకుంటున్నాము, అది కూడా ఒక్క గ్రహం గురించి మాట్లాడుకుంటున్నాము, గుర్తుపెట్టుకోండి. ఇది మొత్తం అంతా మీరు విన్నారంటే మీకు క్లారిటీగా అన్నీ తెలుస్తాయి. ఏదైనా మీకు డౌట్లు ఉన్నా కానీ లేకపోతే అపాయింట్మెంట్ సెట్ చేయాలంటే కానీ కింద స్క్రోల్ అయ్యే నంబర్కి సంప్రదించవచ్చు. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది karkataka Rasi వాళ్ళ గురించి. karkataka Rasi వాళ్ళకి శని గోచారం ఎలా ఉందో మాట్లాడుకోబోతున్నాం. వీళ్ళకి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఫస్ట్ వీళ్ళకి సంతోషమైన విషయం ఏంటి, అష్టమ శని అనేది వెళ్ళిపోతుంది అనమాట. అష్టమ శని కొంతవరకు వెళ్ళిపోతే కనుక తప్పక వీళ్ళకి కెరియర్లో మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. అదొక్కటే కాకుండా అనుకోని ఆపర్చునిటీస్ అని మనం అనుకో కూడా అనుకో అనమాట, సడన్గా అలాంటి పరిస్థితులు వస్తాయి. అలాగే ఉన్నత వ్యక్తులతో పరిచయాలు వస్తాయి. అండ్ ఆల్సో విస్తరింపు కెరియర్ అంటే మనం చేసే పనిలో విస్తరింపు చాలా మటుకు మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. ఇవన్నీ ఏంటంటే ఏదైనా సరే పాజిటివే, మీకు బాగుంటుందని ఈ గోచరమునని నేను చెప్పాలన్నమాట. అలాగే ఇంట్లో పరిస్థితి అంటే కుటుంబ పరిస్థితి కూడా యాజ్ యాజ్ అ కుటుంబం కింద అందరి పరిస్థితి అంటే మంచి హ్యాపీగా ఉంటే అనుకూల పరిస్థితి అని చెప్తూ ఉంటాము. అనుకూల పరిస్థితి అనేది నెలకొంటుంది. మనం మాట్లాడుకునేది మళ్ళా నేను చెప్తున్నాను డిస్క్లైమర్ కింద శని గురించే.
శని గోచారం ఒకటే గ్రహం మనకి తెలుసు, తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. సో ఒక్క గోచారం గురించి అంటే ఈ రాశి వాళ్ళకి, karkataka Rasi వాళ్ళకి బ్రహ్మాండంగా ఉందనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళకి పట్టు విడుపు అంటాం. ఇన్ని రోజులు చాలా కష్టపడిన దానికి వాళ్ళకి ఫలితం అనేది దొరుకుతుంది. వాళ్ళ శ్రమ పడిన దానికి తప్పక సత్ఫలితాలు అనేవి దొరుకుతాయి అన్నమాట. అలాగే వీళ్ళు ధర్మక్షేత్రాలు, ధర్మ కార్యక్రమాలు, రిలీజియస్ కార్యక్రమాల్లో పాల్గొనే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే నైన్త్ హౌస్లో మనకి శని వెళ్ళారు. అలాగే మనం చూసామంటే సెవెంత్ లార్డ్ కూడా అయ్యారు కనుక తప్పక వీళ్ళు లైఫ్ పార్ట్నర్స్ కానీ బిజినెస్ పార్ట్నర్స్ కానీ చాలా బాగుంటుంది ఈ గోచారం మూలాన్ని. మనం పరిహారాల విషయానికి వచ్చేప్పటికీ పరిహారం కింద తప్పక శనీశ్వరుడు కాళ్ళు పట్టుకోవాలి. శనివారం శనివారం వెళ్ళి నవగ్రహాలకి ప్రదక్షిణ చేయడం అనేది మంచిదన్నమాట. అలాగే ఏంటంటే ఒక బ్రాహ్మణ్, నిండు బ్రాహ్మణునికి వాయనం ఇవ్వడం, థర్స్డే థర్స్డే ఇవ్వడం చాలా మంచిది. లేకపోతే ఇంటికి పిలిచి భోజనం పెట్టండి. అలాగే ఒక ముత్తైదువుకి శనివారం తప్పక కొంచెం పెరుగన్నం పెట్టడం అనేది చాలా చాలా మంచిదన్నమాట. ఇవన్నీ చేసుకున్నప్పటికీ మీకు ఇంకా బాగుంటుంది. జనరల్గా చూసాము అంటే ఈ గోచారం, శని గోచారం karkataka Rasi వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంది. ఏదైనా మీకు డౌట్లు ఉన్నా కానీ, అలాగే జాతకం పరిశీలించుకోవాలంటే కానీ సంప్రదించవచ్చు. ఏదైనా మళ్ళా నేను చెప్తున్నాను, వ్యక్తిగత జాతకం మీదే ఆధారపడి ఉంటుంది. అలాగే ఏంటంటే పరిహారాలు కూడా వ్యక్తిగత జాతకం పరిశీలించిన తర్వాత ఇవ్వడం అనేది జరుగుతుంది. మనం మాట్లాడుకునేది జనరల్ పరిహారాలు.